గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి sir. So T G P S C group one సంబంధించినటువంటి మరో కేసు అయితే ఫైల్ చేయడం జరిగిందండి. సో ఈరోజు దీనికి సంబంధించినటువంటి కేసు ఏమైంది సార్ అనేసి అడుగుతున్నారు. అయితే వాస్తవంగా ఈ యొక్క కేసు అనేది ఏంటిదంటే, మరి గ్రూప్ వన్ మెయిన్స్లో రీఎవాల్యుయేషన్ చేయాలనేసి కోరడం జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ ఆర్టికల్ వయోలెంట్ వయోలేటివ్ అనేసి sixteen nineteen twenty one constitution అనేసి ఇవ్వడం జరిగింది. జనరల్ ర్యాంకింగ్ ఇవ్వ కారణంగా ఇంకా ఇక్కడ ఆర్టికల్ వయోలేట్ అవుతుంది అనేసి article sixteen and nineteen twenty one ఇది విరుద్ధంగా ఉన్నది అనేసి జనరల్ ర్యాంకింగ్ ప్రకటించిన తర్వాతే దీనికి సంబంధించినటువంటి వన్ ఇస్ట్ వన్ నిష్పత్తి ఇవ్వాలి అనేసి ఇవ్వడం జరిగింది. కానీ కానీ టీజీపీఎస్సీ అట్లా ఇవ్వకుండా డైరెక్ట్ వన్ ఇస్ట్ వన్ నిష్పత్తిలో ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే సార్, టీజీపీఎస్సీ గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఏదైతే పాత నోటిఫికేషన్స్ పాత పాత కేసెస్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా జూన్ ముప్పై వరకు జూన్ ముప్పై హియరింగ్ రాబోతున్నాయి అన్నమాట. ఈ జూన్ ముప్పై హియరింగ్ రాబోతుంది కాబట్టి ఈ కేసు కూడా అప్పుడే వినాలన్న ఉద్దేశంతో ఈరోజు చెప్పడం జరిగింది. అటు మనకు అడ్వకేట్ జనరల్ గారు ప్లస్ ఇటు పిటిషనర్ గారు ఇద్దరు కూడా వాదనలు విన్న తర్వాత జడ్జి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. జూన్ ముప్పైన దీనికి సంబంధించినటువంటి అన్ని కలిసి కేసులను కలిపి మెర్జ్ చేసి వింటామనేసి చెప్పడం జరిగింది. మొత్తానికైతే తెలంగాణలో గ్రూప్ వన్ అనేది ఇప్పటికి కూడా మరి ఏం తేలలేని పరిస్థితిగా ఉన్నది. దాదాపుగా టెన్ ఇయర్స్ నుంచి ఈ యొక్క తెలంగాణలో గ్రూప్ వన్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ లేదు. వచ్చిన నోటిఫికేషన్ కూడా దాదాపు త్రీ ఇయర్స్ అవుతుంది. రెండుసార్లు దీనికి సంబంధించినటువంటి రద్దయింది. మరి మూడోసారి అన్ని కేసులే ఉన్నాయి. మరి అటు ప్రిలిమినరీ స్టేజ్ నుంచి చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు మెయిన్స్ అయిపోయిన దాకా అన్నీ కూడా కేసులు కేసులే ఉన్నాయి సార్. డజన్ల కొద్ది కేసులు వేస్తున్నారు. గ్రూప్ వన్పై ఇంత అవకతవకలు జరిగినాయి అంటూ మరి టీజీపీఎస్సీ కమిషనరే అసలు ఆశ్చర్యకరంగా ఉన్నది. అటు ఇప్పుడు హైకోర్టు న్యాయమూర్తులైనా సరే ఏంటిది ఈ కేసులు ఇంత అన్యాయం అనేసి ఒక్కొక్కళ్ళు చూస్తున్నారనమాట. ఏ నోటిఫికేషన్లో ఏని కేసులు ఈ యొక్క గ్రూప్ వన్ నోటిఫికేషన్లో ఇన్ని నోటిఫికేషన్లు డజన్లు కొద్ది అండి. అసలు ఇప్పుడు వరకు ప్రిలిమినరీ స్టేజే దాదాపు చూసినాం మనం ముప్పై నుంచి నలభై మధ్య కేసులు పడ్డాయి. మరి ఇప్పుడు ఇక్కడ కూడా మరి మెయిన్స్ అయిపోయిన తర్వాత కూడా దాదాపు పది పదిహేను కేసులు ఇంకా రోజు పెరుగుతూనే ఉన్నాయి తప్ప ఈ యొక్క తగ్గడం లేదు సార్. మొత్తానికైతే టీజీపీఎస్సి మరి గ్రూప్ వన్ను ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే కంప్లీట్ చేసుకుంది. అపాయింట్మెంట్ లెటర్స్ ఒకటి మాత్రము ఆగింది కాబట్టి ఈ యొక్క తీర్పు అనుగుణంగా మరి డిసిషన్ బట్టి మరి అపాయింట్మెంట్ లెటర్ ఇస్తారా లేదా అన్న దానిపై ఒక ప్రశ్నార్థకంగా మారిపోయింది. సో చూడాలి sir, Telangana Public Service Commission group one, group two, group three ఏదైతే పాత నోటిఫికేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా భర్తీ చేసిన తర్వాతనే బ్యాక్లాగ్ పోస్టులు, అదేవిధంగా వివిధ శాఖల్లో పోస్టులు ఏమైనా ఖాళీగా ఉన్నాయా అనేసి మొత్తం చూసుకున్న తర్వాత జాబ్ క్యాలెండర్ ప్రకటించే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది సార్. తెలంగాణలో ఇప్పటి వరకు కూడా నౌ రెండు వేల ఇరవై రెండు నుంచి కొత్త నోటిఫికేషన్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఏమీ వేయలేదు సార్. పాత నోటిఫికేషన్సే బీఆర్ఎస్ హయాంలో వేసిన నోటిఫికేషన్లే ఇప్పటి వరకు ఎగ్జామ్స్ అవి జరుగుతున్నాయి. డిఎస్సి మిగతా నర్సింగ్ పోస్టులు తప్ప దాదాపు పదకొండు వేలు తప్ప ఇప్పటి వరకు ఒక్క నోటిఫికేషన్ లేదు. ఏదైనా అంటే మేము అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చాము అనేసి అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చి అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చాము అనేసి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది. అది ఎంతవరకు న్యాయమో ఇక వాళ్ళకే తెలవాల్సిన పరిస్థితి ఉన్నది. మరి కాంగ్రెస్ ఏర్పడితే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఈరోజు కాంగ్రెస్ ఏర్పడిన రెండు ఒక సంవత్సరం దాటినా కూడా ఒక్క ఉద్యోగం కూడా వెయ్యలేని పరిస్థితిలో ఉన్నది సార్. నిరుద్యోగులు ఇప్పటికే మహాగర్జన కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నారు సార్. చూడాలి మరి నోటిఫికేషన్స్ మనకు సెప్టెంబర్లో వస్తాయా, ఆగస్టు వస్తాయా, మరి స్థానిక సంస్థల ఎలక్షన్స్ అయిపోయిన తర్వాతే వచ్చేటటువంటి అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో అయినా మీ ప్రిపరేషన్ డిలే చేయకుండా మీ ప్రిపరేషన్ కొనసాగిస్తూ వచ్చే నోటిఫికేషన్ దృష్టిలో పెట్టుకొని చాలా సీరియస్గా ఖచ్చితంగా ఆ ఇయర్లో జాబ్ కొట్టాలన్న ఉద్దేశంతో బలమైన సంకల్పంతో మీరు పట్టుదలతో ఉంటే ఖచ్చితంగా ఉద్యోగం సాధిస్తారు సార్. గుర్తుపెట్టుకోండి సార్, ఖచ్చితంగా నోటిఫికేషన్లు వస్తాయి సార్. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you madam.